Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో పదకొండు వేల అరవై రెండు పోస్టులతోటి మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం మార్నింగ్ కూడా అప్డేట్ చూసాం. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ రాబోతున్నట్లు పేపర్లో చూడడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మనకు ప్రభుత్వం ఇంతకు ముందే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో ఇది ఒక షార్ట్ నోటిఫికేషన్ కింద అయితే చూడవచ్చు. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు మార్చ్ ఫోర్త్న రిలీజ్ అవుతుందని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. సో దీనిలో మనకు మొత్తం పోస్టులకు సంబంధించిన వివరాలు కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, ఇంకా అదేవిధంగా మనకు ఎగ్జామ్ అనేది ఏ విధంగా కండక్ట్ చేయబోతున్నారు అనేటువంటి డీటెయిల్స్ కూడా దీనిలో అయితే ఉన్నాయి. సో ఆ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేవి మన యాప్లో ఉన్నాయి. జస్ట్ మీరు ట్వంటీ రూపీస్ చెల్లించి సో పర్ మంత్కి ట్వంటీ రూపీస్ చొప్పున మీరు ఆ మంత్కి సంబంధించిన పీడిఎఫ్స్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ commissioner school education Telangana Hyderabad అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు స్టార్టింగ్లో నోటిఫికేషన్ నెంబర్ అయితే మెన్షన్ చేశారు. సో మనకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు dated zero two twenty four అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ డిఎస్సి ద్వారా మనకు ఏ రకమైనటువంటి పోస్టులు భర్తీ చేయబోతున్నామని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. ముఖ్యంగా మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కావచ్చు, సెకండరీ గ్రేడ్ టీచర్స్కి సంబంధించినటువంటి లాంగ్వేజ్ పండిట్ టీచర్స్ కావచ్చు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్, అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ను ప్రైమరీ లెవెల్ టీచర్స్ను భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు స్టార్టింగ్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఫస్ట్ ఫోర్ ఫోర్ పాయింట్స్లో మనకు గత నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే మనకు రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు సంబంధించి టీచర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎస్ఏ కావచ్చు, ఎస్జిటికి సంబంధించి కావచ్చు, ఎల్పీసీ కావచ్చు, పీటీకి సంబంధించినటువంటి ఉద్యోగాలతోటి రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతోటి నోటిఫికేషన్ రిలీజ్ చేశాం. సో దీనికి అప్పుడు జీవో నెంబర్ నైంటీ సిక్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దాని తర్వాత మళ్ళీ జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ ద్వారా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కొన్ని పోస్టులకైతే అనుమతి ఇచ్చిందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో దాంట్లో మనకి ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు టీచర్ పోస్టులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇంకా ఏడు వందల తొంభై ఆరు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అవి ప్రైమరీ స్కూల్స్లో కావచ్చు, ఇంకా రెండు వందల ఇరవై special education teachers in upper primary స్కూల్లో వీటికి అనుమతి ఇచ్చింది అని చెప్పేసి ఇక్కడ ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చినట్టయితే మెన్షన్ చేశారు. సో టోటల్గా మనం పోస్టులకు సంబంధించి కనుక చూసినట్టయితే పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ద్వారా భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు ఫస్ట్ త్రీ పాయింట్స్లో అయితే మెన్షన్ చేశారు. సో దీనివల్ల సో ఇప్పుడు ఈ D S C twenty twenty three notification రద్దు చేశామని చెప్పేసి కూడా ఈ పాయింట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఏదైతే మనకు ఐదు వేల ఎనభై తొమ్మిది వేకెన్సీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇక్కడ మేము రద్దు చేశామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే the all the candidate who have applied in మనకి ఏదైతే response to the above notification are hereby informed that their application will be automatically carry forward in the fresh notification అని చెప్పేసి ఇచ్చారు. సో ఏదైతే మీరు గత నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు ఉంటారో సో వాళ్ళ యొక్క అప్లికేషన్స్ మళ్ళీ ఇప్పుడు న్యూ నోటిఫికేషన్కు క్యారీ ఫార్వర్డ్ చేయబడతాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
They need not to apply again అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. ఆల్రెడీ అప్లై చేసుకున్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ మనకు ఫిఫ్త్ పాయింట్ రూపంలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ సిక్స్త్ పాయింట్స్లో మనకు నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఆ నెంబర్స్, అదేవిధంగా జీవోస్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎప్పటి నుంచి అప్లై చేసుకునేటువంటి అనేది ఇక్కడ మనకు ఇది సెవెంత్ పాయింట్ రూపంలో అయితే చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు ఈ వెబ్సైట్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయని చెప్పేసి అయితే మెన్షన్ చేశారు. అంటే ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది త్రూ ఈ వెబ్సైట్ ద్వారా మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు మార్చ్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయితే నెక్స్ట్ మంత్ ఏప్రిల్ సెకండ్ వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దాంట్లో మనకి ఎస్ఏ పోస్టులు కావచ్చు, ఎస్జిటి కావచ్చు, L Ps, P Ts and special education టీచర్స్కి సంబంధించినటువంటి వాటికి మీరు స్పెషల్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటి అంటే ఏ పోస్టుకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ డిస్టిక్లో ఉన్నాయి, రోస్టర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ఇక్కడ చూసినట్లయితే district wise notified teachers post for recruitment in given in annexure అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ అనెక్జర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటి మనకు మార్చ్ ఫోర్త్న అయితే రిలీజ్ కాబోతుందని దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ నైన్త్ పాయింట్లో మీరు చూడవచ్చు, the applicants are required to carefully go through the information bulletin అని చెప్పేసి ఇచ్చారు. అంటే మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మనకు దీనికి సంబంధించి ఈ అనెక్జర్స్ అయితే ఉంటాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది the information bulletin will be available on website అని చెప్పేసి ఇచ్చారు from the fourth third two thousand twenty four which can be download free of cost అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే మనకి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు మార్చ్ ఫోర్త్న రాబోతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. దానిలో మనకు కంప్లీట్ డీటెయిల్స్, పోస్టుల వివరాలు కావచ్చు, ఎలిజిబిలిటీ కావచ్చు, ఇంకా అదర్ డీటెయిల్స్ అనేటువంటి మనకు ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉంటాయి. సో ఇది మనకు మార్చ్ ఫోర్త్న ఏదైతే మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేటువంటి రోజు నుంచెల్లే సో పూర్తి వివరాలు మనకు వెబ్సైట్లో అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి మనకు అప్లికేషన్ ఫీజు అనేటువంటిది వెయ్యి రూపాయలు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దానికి సంబంధించి మీరు ఇక్కడ చూడవచ్చు, హండ్రెడ్ రూపీస్ అనేటువంటిది మీకు అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక్కడ మోడ్ ఆఫ్ పేమెంట్ ఫీ అనేటువంటిది ఇక్కడ దానికి సంబంధించి మీరు క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్ ద్వారా వీటిని మీరు ఆన్లైన్లో చెల్లించవలసి అయితే ఉంటుంది. నెట్ బ్యాంకింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. సో ఆ డేట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అదర్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే సో ఇక్కడ కూడా మనకు సేమ్ దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించినటువంటి యూజర్ గైడ్ అనేటువంటి వెబ్సైట్లో ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. అది కూడా ఫోర్త్ మార్చ్ నుంచి అవైలబుల్ ఉంటుంది. The post community and medium wise vacancies in each district will be available on the website అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అది కూడా మనకు from the fourth from four days of the present notification that is four zero three twenty twenty four అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఫోర్ డేస్లో అంటే మనకు ఫోర్త్ రోజున మార్చ్ ఫోర్త్ రోజున ఫుల్ నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ సిక్స్ ఇయర్స్ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. యాజ్ ఫర్ the ఇక్కడ రూల్స్ ప్రకారం వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేశారు. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కు ఫైవ్ ఇయర్స్, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కు త్రీ ఇయర్స్, అండ్ ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు five years and physically handicapped పర్సన్స్కు ten years age relaxation ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా మీకు సేమ్ మనకు ఇక్కడ చూడవచ్చు, post wise qualification are given in the information bulletin అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే పూర్తి నోటిఫికేషన్లో మనకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ద ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో ఎగ్జామ్ అనేటువంటిది మనకు computer based recruitment test C B R T test అనేది ఉండబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఆన్లైన్లో కండక్ట్ చేస్తారంట. సో ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఆఫ్లైన్లో చేయాలని చెప్పేసి కూడా అడగడం జరిగింది. కాకపోతే గవర్నమెంట్ ఇక్కడ మనకు ఆన్లైన్లోనే పదకొండు జిల్లా కేంద్రాల్లో వీటిని అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ చూడవచ్చు మహబూబ్ నగర్ కావచ్చు, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాలో వీటి యొక్క ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేశారు. మరి ఇది ఎన్ని రోజులు కండక్ట్ చేస్తారనేది ఇక్కడ ఇవ్వలేదు, కానీ వన్ డేలో కండక్ట్ చేస్తారా లేకుంటే టూ త్రీ డేస్లో వీటికి సంబంధించి కండక్ట్ చేస్తారా సబ్జెక్ట్ వైజ్ అనేది మనం వేచి చూడాల్సిందే. ఇక next schedule for the written test అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇంటిమేషన్ అంటే ఇవ్వలేదు. So date of examination will be informed later అని చెప్పేసి ఇచ్చారు. సో ఎగ్జామ్ డేట్ అనేటువంటి మనకు తర్వాత ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. The details of the eligibility criteria and rules of reservation structure and syllabus for the each category of the post ఇంకా ఈటీసీ అదర్ డీటెయిల్స్ అనేటువంటిది ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేశారు. అంటే ఇది కూడా మనకు మార్చ్ ఫోర్త్న రాబోతుంది. అంటే మనకు కంప్లీట్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది మార్చ్ ఫోర్త్న వస్తుంది. సో అప్పుడే మనకు డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ కావచ్చు, సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ కావచ్చు, ఇంకా అదర్ డీటెయిల్స్, ఎలిజిబిలిటీ, ఇంకా అన్ని వివరాలు దాంట్లో ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకు దీని ద్వారా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒక షార్ట్ నోటిఫికేషన్ కింద అయితే మనం పరిగణించవచ్చు. సో మొత్తం టోటల్గా అయితే పదకొండు వేల అరవై రెండు పోస్టులతోటి డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎవరైతే అభ్యర్థులు డిఎస్సి నోటి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసిన అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ ప్రిపేర్ అయ్యేటువంటి టైం టేబుల్ అయితే వేసుకొని మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో డిస్టిక్ వైజ్ ఎన్ని వేకెన్సీస్ వస్తాయో మరి వెయిట్ చూద్దాం. ముఖ్యంగా మనకి ఎస్జిటి వేకెన్సీ అయితే ఎక్కువ ఉండబోతున్నట్లు ఆల్రెడీ మనం చూసాం. స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ తక్కువ ఉంటాయి, కొన్ని కొన్ని జిల్లాలో వేకెన్సీస్ కూడా ఉండకపోవచ్చు మేబీ. సో దానికి సంబంధించి మనం డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చే తర్వాత వచ్చిన తర్వాత ఆ వీడియో చేద్దాం. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. సో డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి కంటెంట్ అంటే మన దగ్గర ప్రజెంట్ అయితే కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేది జస్ట్ ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ప్రతి మంత్కి సంబంధించి మేము హ్యాండ్ రిటర్న్ చేత రాసినటువంటి నోట్స్ అనేటువంటిది అందిస్తాం. జస్ట్ మీకు అది ట్వంటీ రూపీస్కి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ప్రజెంట్ కూడా జనవరికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది అందుబాటులో ఉంది. ఒకసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you everyone.